ప్రపంచవ్యాప్తంగా అతి పవిత్రంగా కొలిచే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి విషయంలో తప్పుడుగా మాట్లాడేవారు ఎవరికైనా పుట్టగతులు ఉండవని రాష్ట్ర హోంమంత్రి అనిత పేర్కొన్నారు. లడ్డు విషయంలో కూడా కల్తీ చేశారంటే ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించాలని అన్నారు. తిరుపతి ప్రసాదానికి ఎంత ప్రాధాన్యత ఉందని అన్నారు. సోమవారం యస్ రాయవరం మండలం ధర్మవరం గ్రామంలో దుర్గాదేవి అమ్మవారిని దర్శించుకొని వివిధ స్టాల్స్ను పరిశీలించి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పాయకరావుపేట నియోజకవర్గం చరిత్రలో అత్యధిక మెజారిటీ ఇచ్చారని, ఆ మెజారిటీ ఒక బాధ్యతగా భావించి పాయకరావుపేట నియోజకవర్గం అభివృద్ధి పథకంలో నడిపించేందుకు అహర్నిశలు కష్టపడతానని అన్నారు. ఆ మెజారిటీ మరింత బాధ్యతను పెంచిందని, ప్రజలందరూ ఆశయాలకు అనుగుణంగా రాజకీయాలకు అతీతంగా పనిచేశారని చెప్పారు. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి కేసుల మాఫీ కోసం ఢిల్లీ వెళ్లారని విమర్శించారు.
జాతవేదో భగ్నం నిర్వృధిం మమ పశుగస్య మహ్యమావహ జీవనం చ దిశో దిశః మానవహింసేజ్జాతవేదో గామత్వం పురుషం జగదు అత ప్రదక్షిణాగ శ్రియా మా పరిభాదయా.
ఒక సినిమా హీరోగానే కాదు, రాజకీయ నాయకుడి కింద కూడా తనదైన శైలిలో ముందుకు దూసుకెళ్తున్న వ్యక్తి. అటువంటి మంచి మన డిప్యూటీ సీఎం గారు కూడా మొన్ననే రికార్డు సృష్టించారు. ఏ విధంగా అంటే రాష్ట్రం మొత్తం మీద ఒకే రోజు గ్రామ సభలు ఏర్పాటు చేసుకుని గ్రామంలో ఇంకా మౌలిక సదుపాయాలు ఎన్ని ఉన్నాయో ఒకసారి ఎస్టిమేషన్ వేసి మనం చెప్తే సుమారుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఎస్టిమేషన్స్ తీసుకొచ్చి వాటికి అనుగుణంగా దగ్గర దగ్గర మొన్న చూస్తే ఐదు ఐదు వందల కోట్ల పైగా నిధులు కూడా విడుదల చేసిన సందర్భాన్ని ఈ రకంగా మీ దగ్గర గుర్తు చేసుకోవాలి. లాస్ట్ ఐదు సంవత్సరాలు ఒక రోడ్డు లేదు, ఒక కాలువ లేదు, ఒక పంపు లేదు, ఒక ఏదైనా అంటే వాటర్ పైప్ లైన్ వేస్తున్నామని ఉన్న రోడ్లు కూడా తవ్వుకొని వెళ్ళిపోయారు. ఆ విషయాలు మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఈ రోజు మళ్ళీ అవే రోడ్లు వేయటానికి, డ్రైన్లు కట్టడానికి ప్రతి ఒక్కటికి కూడా మళ్ళా నిధులు ఎన్ఆర్జీఎస్ తరపున నిధులు విడుదల చేసే పరిస్థితి కూడా ఈ వంద రోజుల్లోనే మనం కూడా చేసుకోగలిగాం. మీ అందరికీ తెలుసు, ఆరోగ్యశ్రీ అని చెప్పి ఇంతకు ముందు ఎవరైనా హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ కింద మనకు ఉండేవి డబ్బులు. అంటే పేదవాడు ఎవడైనా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే మీకు తెలుసా, లాస్ట్ ఐదు సంవత్సరాల్లో పదిహేను వందల కోట్లు బకాయిలు పెట్టిపోయాడు. చాలా మంది లాస్ట్ లోనే మేము ఆరోగ్యశ్రీ ద్వారా చెయ్యమని చెప్పి చేతులు ఎత్తేసారు డాక్టర్లు.
మళ్ళా తిరిగి ఈ రోజు వాళ్ళకి ఏడు వందల కోట్లు బకాయిలు చెల్లించి మళ్ళా తిరిగి ఆ ఎన్టీఆర్ వైద్య సేవని పునరుద్ధరించిన పరిస్థితి కూడా ఈ వంగ మన ఈ వంద రోజుల్లో మనం చేసుకోగలిగాం. అదేవిధంగా నీరు చెట్టు, నీరు చెట్టు అనేసరికి మా నాయకులకు ఊపిరి వచ్చింది ఒకసారి. ఎందుకంటే చాలా మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో పూడుకుపోయిన చెరువులను బయటకు తవ్వించాం నీరు చెట్టు పథకం ద్వారా. ఆ పథకానికి డబ్బులు కూడా లాస్ట్ ఐదు సంవత్సరాలు ఇవ్వక చాలా మంది నాయకులు అప్పుల పాలయ్యారు. దానికి మళ్ళా ఈ రోజు సుమారుగా దగ్గర దగ్గర నాలుగు రెండు వందల యాభై ఆరు కోట్లు విడుదల చేయడం జరిగింది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే వెళ్ళిపోయినోడు అప్పులు చేసి పోయాడు. ఎన్ని అప్పులు చేసి వెళ్ళాడంటే లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్ళాడు. దేనికి అప్పులు చేశాడు అంటే పోనీ మీకు ఇచ్చిందేమో మీకు ఏమో తినగా ఇచ్చారా అంటే అది కూడా లేదు. ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఆ అప్పులన్నింటినీ తీర్చుకోవడం ఒక ఎత్తు, మీకు మేము ఏదైతే చెప్పామో సూపర్ సిక్స్ విధానం బట్టి అవన్నీ కూడా మీకు చేయాలన్నది ఒక ఒక ఎత్తు, ఇవన్నీ కూడా చేసుకుంటూ మీ అందరికీ కూడా ఉద్యోగాలు, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి అన్నది. పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి అన్న కాన్సెప్ట్ మీద మెగా డిఎస్సి మీద రెండో సంతకం పెట్టిన ఘనత కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారిది. నేను మీ అందరికీ కూడా మాట ఇచ్చాను, మీ అందరికీ కూడా మాక్సిమం మీ పిల్లలకు అర్హులైన వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించి ఏర్పాటు చేస్తాను, అది ప్రైవేట్ ఉద్యోగమైనా గవర్నమెంట్ ఉద్యోగమైనా అన్నాను. దాని మీద నేను కూడా స్టాండ్ అయి ఉన్నాను. అతి త్వరలోనే ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి మన దగ్గర ఉన్న ఇండస్ట్రీల వాళ్ళందరితోనే, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇండస్ట్రీస్ అన్నిటితోని కూడా మాట్లాడి మన నియోజకవర్గంలోనే ఒక మెగా జాబ్ మేళా కూడా పెట్టేదానికి సన్నద్ధంగా చూస్తున్నాను. మీ అందరికీ కూడా ఈ ఈ విధంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఎవరైనా అర్హులు కలిగిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు కంపల్సరీగా అక్కడికి వచ్చి వాళ్ళు అప్లై చేసుకుని అక్కడే ఉద్యోగ నియామక పత్రాలు కూడా ఇచ్చి ఏర్పాటు చేయడానికి అధికారులందరూ కూడా సన్నద్ధం అవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మీ అందరి ఆడపడుచుగా ఎల్లప్పుడూ కూడా నన్ను ఆప్యాయంగా పలకరించి ఆశీర్వదించిన నా అక్క చెల్లెములందరికీ కూడా, అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నిజంగా ఇందాక పెద్దలు చెప్పినట్టుగా పాయకరావుపేట నియోజకవర్గంలో ఎప్పుడూ రానంత మెజారిటీ, దగ్గర దగ్గర నలభై నాలుగు వేల మెజారిటీతో మీ ఆడపడుచునైన నన్ను, ఎన్డీఏ కూటమిని ఇక్కడ మీరందరూ కూడా బలపరచడం, మీరందరూ కూడా గెలిపించుకోవటం, ఆ రోజు నుంచే పాయకరావుపేట నియోజకవర్గం మీద నాకు బాధ్యత కూడా పెరిగిందన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఏదైతే నమ్మకంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి ఈ రాష్ట్రానికి హోంశాఖకి నన్ను మంత్రిని చేసిన సందర్భం కూడా ఈ రకంగా గుర్తు చేసుకోవాలి. ఈ రోజు నేను ఏ పొజిషన్లో ఉన్నా, ఈ ఒక మంత్రి పొజిషన్లో ఉన్నా, ఈ దీవెనలన్నీ కూడా నా తల్లిదండ్రుల తర్వాత నా నియోజకవర్గ ప్రజలందరివి కూడా మీ అందరి దీవెనలు ఉన్నాయి కాబట్టే నేను ఈ రోజు మీ అందరి ముందు ఇలా నిలబడగలుగుతున్నా.
ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏ ఒక్క క్షణం కూడా మన పాయకరావుపేట నియోజకవర్గ అభివృద్ధికే కాకుండా రాష్ట్రంలో ఆడపిల్లల రక్షణ విషయంలో కానీ, లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ నాకు ఇచ్చిన బాధ్యతలన్నీ కూడా సక్రమంగా నెరవేర్తిస్తానని మీ అందరికీ కూడా మళ్ళీ మీ ఇంటి ఆడపడుచుగా నేను అందరికీ కూడా ప్రమాణం చేస్తున్నా. అందులో భాగంగానే ఈరోజు మంచి ప్రభుత్వం అని ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చి ఒక వంద రోజులు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వంద రోజులు, ఈ వంద రోజుల కార్యక్రమంలో మీ అందరితోని కూడా మేము ఏం చేసాము, ఇంకా ఈ ప్రజలకి ఏమి చెయ్యాలి అని ఒకే ఒక ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరి దగ్గరికి మమ్మల్ని పంపించడం జరిగింది. రాజకీయంగా ఉన్న మాకే కాదు, ఈరోజు అడ్మినిస్ట్రేషన్లో ఉన్న స్పెషల్ ఆఫీసర్లు నియమించారు, ఎండిఓలు, ఎంఆర్ఓలు, ప్రతి ఒక్క శాఖకి సంబంధించిన అధికారులందరూ కూడా మీ ఎదురుగా ఈరోజు వచ్చున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి స్పెషల్ ఆఫీసర్గా వచ్చిన సుబ్బలక్ష్మి గారు కానీ, అదేవిధంగా మన ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అదేవిధంగా ఈ రోజు నాతో పాటు ఇక్కడికి వచ్చిన నాయకులు మన తోట నగేష్ గారు, అదేవిధంగా అబద్ధం గారు, మండల పార్టీ అధ్యక్షులు అబద్ధం గారు, మన బీజేపీ నాయకులు, మిగతా మండలాల నుంచి వచ్చిన మండల పార్టీ అధ్యక్షులు, పెద్దలు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మేము ఉన్నది కూడా మీరు అందరూ అనుకోవచ్చు ఏదో స్టేజ్ ఎక్కి కూర్చొని నాయకత్వం చేస్తున్నారనేది కాదు. మీరు కిందకు కిందన కూర్చునే వాళ్ళందరూ కూడా, ఇక్కడ కూర్చునే వాళ్ళందరికీ బాధ్యత ఎంత ఉంటుందో నాకు తెలియదు, కానీ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా ఒకటికి వెయ్యి సార్లు బాధ్యతగా తీసుకుంటేనే ఇక్కడ అందరూ కూడా కూర్చునే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే నలభై నాలుగు వేల మెజార్టీ అంటే సుమారుగా నలభై నాలుగు వేల మెజార్టీ అంటే చిన్న విషయం కాదు. అంత పెద్ద మెజారిటీ ఇచ్చిన తర్వాత మీ అందరు కూడా అనుకున్న విధంగా మీ అందరికీ ఆశయాలకు అనుగుణంగా మేము పనిచేయాల్సిన బాధ్యత ఉంటుంది. దాని మూలంగానే గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన తర్వాత ఆయన బాధ్యత పెరిగింది అనుకుని ఒకటో రోజు నుంచే పనిచేయడం మొదలుపెట్టారు. ఐదు సంవత్సరాలు కష్టపడ్డాం కదా, ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఇచ్చారు కదా అని చెప్పి ఆయన ఎప్పుడు కూడా ఇంట్లో పడుకోలే. నాకు తెలిసి ఈ వంద రోజుల్లోని కూడా వంద రోజులు కూడా పనిచేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది గౌరవ చంద్రబాబు నాయుడు గారిని మాత్రమే మనం తెలుసుకోవచ్చు. ఈరోజు ఆ రోజు మీ అందరికీ చెప్పారు, ఏప్రిల్ నెల నుంచి మే నెల నుంచి మీకు అందరికీ కూడా పెన్షన్ ఏడు నాలుగు వేల రూపాయలు ఇస్తాను అని చెప్పింది. చెప్పినట్టుగానే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ ఒక్క వచ్చే నెల ఆ నెల ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇంటింటికి తీసుకుని వెళ్ళారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రాజకీయాలు ఎక్కడైనా చేసుకోవచ్చు, కానీ ప్రజల దగ్గర రాజకీయాలు చేయకూడదు. ఆ విషయం తెలియచెప్పాలనే ఉద్దేశంతో ఈ విషయం మాట్లాడుతున్నా మీ దగ్గర. వాలంటీర్లు అందరూ కూడా పెన్షన్లు ఇస్తున్నారు, వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదు అని ఎలక్షన్ కమిషన్ చెప్పింది కాబట్టి వాలంటీర్ని పెన్షన్ ఇవ్వలేకపోతున్నామని మే నెలలోని మంచి ఎండల్లోని పెన్షన్ తీసుకున్న వాళ్ళు చాలా మంది రోడ్ల మీదకి వచ్చి లైన్లో నుంచొని పెన్షన్లు తీసుకున్నారు. చాలా మంది సుమారుగా రాష్ట్రంలోనే ఆ ఎండలకి ముప్పై మంది పైగా చనిపోయారు చనిపోయారు కూడా. అంటే విషయం ఏంటంటే ఆ రోజు ఎండలు అంతున్నా కూడా ఐదు సంవత్సరాలకి ఇంటింటికి తీసుకెళ్లిన పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారి వల్లే మేము ఇవ్వలేకపోతున్నామని చూపించడానికి ఎలక్షన్ ముందు మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టి రోడ్డు మీదకి ఎండలో నుంచోబెట్టిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది అయితే, వాలంటీర్లు అంటే వాలంటీర్లు ఉండరు అని ఉండరు అని చెప్పట్లే, వాలంటీర్లతో కాకపోయినా సెక్రటేరియట్ స్టాఫ్ తోనైనా ఇంటింటికి ఒకటో తారీఖు కల్లా నేను పెన్షన్ పంపిణీ చేస్తాను అని మొన్న అతను గవర్నమెంట్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి ఏడు వేల రూపాయలు పెన్షన్ని కూడా ప్రతి ఇంటికి మీ ఇంటింటికి వచ్చి ఇచ్చారా లేదా ఒకసారి మీరే చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీ అందరికీ కూడా ఇంటింటికి తీసుకొచ్చి ఇచ్చారు. పదకొండో గంట కల్లా మొత్తం తొంభై ఆరు శాతం అంతా మాక్సిమం అయిపోయింది పెన్షన్ డిస్ట్రిబ్యూషన్. మరి ఇదే పని ఆ రోజు మే నెలలో జగన్మోహన్ రెడ్డి చేస్తుంటే ఆ ముప్పై మంది చనిపోయేవారా? ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఆ ఒకటో రెండో నెలకు వచ్చేసరికి, సెప్టెంబర్ నెలకు వచ్చేసరికి ఒకటో తారీఖు ఆదివారం వచ్చింది. ఆదివారం పూట అధికారుల్ని మనం ఎందుకు ఇబ్బంది పెట్టడం, రెండో తారీఖుని ఇద్దాంలేండి సార్ అన్నాం మేము క్యాబినెట్ మీటింగ్లో. ఏ రెండో తారీఖున ఎందుకు, ముందు రోజు ఇవ్వడం మనకు అవ్వదా అని అడిగాడు ఆయన. ఒక రోజు ముందు ఇచ్చేద్దాం ఏమైపోయింది అని ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందు రోజు శనివారం తీసుకొచ్చి మళ్ళీ ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేసిన ఘనత. ఇంకొక విషయం చెప్పాలి, ఇక్కడ చాలా మంది అఫీషియల్స్ ఉన్నారు. ఐదు సంవత్సరాల్లో ఒకటో తారీఖు జీతం పడిన సందర్భం ఏదైనా ఉందా అండి మీకు ఒకసారి? మిమ్మల్ని నేను అడగకూడదు ఎందుకంటే అఫీషియల్స్ కాబట్టి, కానీ వాళ్ళ మనసులో తెలుసు ఏం జరిగింది అన్నది. కానీ ఈ మూడు నెలల్లోనే ఒకటో తారీఖు కల్లా ఉద్యోగాలకి ఉద్యోగస్తులకి జీతాలు పడిన సందర్భం కూడా మేమందరం కూడా గుర్తు చేయాలి. ఈరోజు ఉద్యోగస్తులకే ఒకటో తారీఖు జీతాలు ఉండేవి కాదు, పదిహేనో తారీఖు పదో తారీఖు సగం సగం జీతాలు వేసిన పరిస్థితి కూడా. అటువంటిది ఉద్యోగస్తులందరికీ కూడా ఒకటో తారీఖునే జీతాలు వేసాం ఈ వంద రోజుల్లో. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని మీ అందరికీ తెలుసు. మీ భూమి మీద తీసుకెళ్లి మీ పాస్బుక్ల మీద తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నాడు. సర్వే రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నాడు. మీ కాగితాలన్నీ అతని దగ్గర పెట్టుకొని ఏంటది తనఖా పెట్టుకుందాం అనుకున్నాడు. అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ గవర్నమెంట్ వచ్చిన వెంటనే దాన్ని రద్దు చేస్తామని చెప్పి గవర్నమెంట్ వచ్చి రాగానే పెట్టిన ఐదు సంతకాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అది రద్దు చేసి మీ పాస్ పుస్తకాల మీద రాజముద్రతో మీకు పాస్ పుస్తకాలు ఇస్తాను తప్పించి ఏ నాయకుడు ఫోటోలు ఉండవు, కేవలం మీరు మీ హక్కుదారుల ఫోటోలు మాత్రమే ఉంటాయని గౌరవ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సందర్భం. ఇప్పుడు భూమి అన్నది మనకెంతో సెంటిమెంట్. ఏదైనా మన ఇంట్లో మన ఒంటి మీద ఉన్న బంగారం అమ్మేయడానికైనా పెద్ద ఇబ్బంది పడం, కానీ కౌలు రైతుల డబ్బులు కూడా ఇవ్వలేని పరిస్థితిలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇంత పెద్ద క్రైసిస్ లో కూడా, ఇన్ని అప్పుల మధ్యలో కూడా రైతు అనేవాడిని రక్షించుకుంటేనే రాష్ట్రం బాగుపడుద్ది, దేశం బాగుపడుద్దని రైతులకి కూడా మళ్ళీ తిరిగి అక్కడే చెప్పారు స్ప్రింక్లర్స్ అని అవన్నీ కూడా మళ్ళీ తిరిగి ఎస్టాబ్లిష్ చేసి దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయలు వాళ్ళ గురించి చెల్లించిన పరిస్థితి కూడా మనందరికీ కూడా తెలుసు. మీ అందరికీ తెలుసమ్మా, ఈ రోజు ఇంతకు ముందు ముఖ్యమంత్రి వస్తున్నాడంటే తిరుపతి మెట్లు తిరుపతి వరకు వెళ్ళి ఆ తిరుపతి మెట్లు ఎక్కుకొని దేవ దర్శనానికి ఎంత క్యూ లైన్ లో ఒక రోజు రెండు రోజుల బాధలు పడి అక్కడికి వెళ్ళి చాలా జాగ్రత్తగా ఆ ప్రసాదం పగిలిపోకుండా ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో దీపం పెట్టి పది మందికి పంచి.